News twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఏఐసిసి Telangana రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజ్, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వంలో ఖానాపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్ ఆధ్వర్యంలో Janahita Padayatra ఆదివారం ఆగస్టు మూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల నుండి బాదన్కుర్తి గ్రామం నుండి ఖానాపూర్ పట్టణం వరకు ప్రారంభం అవుతుందని భైంసా వ్యవసాయ market committee chairman Shinde Anandarao Patel తెలియజేశారు. ఈ పాదయాత్రను విజయవంతం కోసం ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఖానాపూర్, పెంబి, కడెం, దస్తూరాబాద్ మండలంలోని మహిళా కాంగ్రెస్ నాయకులు మరియు గ్రామాల్లో క్రియాశీలకంగా ఉన్న కార్యకర్తలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, ఆత్మ చైర్మన్లు ప్రతి బూత్ నుండి కనీసం ఇరవై మంది కార్యకర్తలు పాల్గొనేలా కృషి చేయాలని కోరారు.
మరి ఈ పాదయాత్ర రేపు ఖానాపూర్ నియోజకవర్గంలో స్టార్ట్ అవుతుంది. అందరూ కార్యకర్తలు, ఆత్మా చైర్మన్లు, జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీ సభ్యులు, ఎంపీటీసీలు, మండల అధ్యక్షులు, బ్లాక్ ప్రెసిడెంట్లు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అంతా యువకులు దీంట్లో పాల్గొనాలి. మనం చేసే కార్యక్రమం మనం అందరము ఒక జరిగే ప్రోగ్రాంని విజయవంతం చేయాలి. మరి ఈ ప్రోగ్రాం మన మన ఏరియాలో సుఖ చేస్తే చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే మనం చేసే పని చెప్పుకుంటేనే ప్రజలకు అర్థమవుతుంది. మనం చాలా భూభారతి ఉంది, ఫ్రీ బస్ ఉంది, ఆరోగ్యశ్రీ ఉంది, ఇట్లా చాలా ఉన్నాయి. గ్యాస్ సిలిండర్ ఉంది, రేషన్ కార్డు ఉంది, యువకులకు జాబ్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి ఎన్నో ప్రోగ్రాం మనం చేయడం జరిగింది. మరి అవి అన్నీ తెలుసుకోవటానికే మన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి అధ్యక్షులు, మరి ఇంకా కొందరు నాయకులు అటెండ్ అవుతారు. మనం సుఖ రేపు ఈ ప్రోగ్రాంని మన నియోజకవర్గం నుంచి ఎక్కువ పర్సంటేజ్లో పోయి మనం ఈ పాదయాత్రని విజయవంతం చేయాలని నేను మనవి చేస్తున్నా.